దృఢచిత్తం, సంకల్ప బలం, జాతీయతా భావం ప్రతి పౌరుడికి అనివార్యమనే అభిప్రాయం సర్వత్రా నెలకొంది. లక్షలాది మంది ఆత్మ బలిదానంతో సిద్ధించిన భారతదేశ స్వాతంత్ర ఫలాలు దుర్వినియోగం కాకూడదనే సంకల్ప స్థితితో ప్రజాసేవ రంగంలో అరంగేట్రం చేసిన ఒక వైమానిక దళ ఫ్లైట్ హెలికాప్టర్ సాంకేతిక విభాగం ఇంజనీర్ ఇక్కడ సైతం ప్రకంపనలు సృష్టించారు. బలీయమైన దేశభక్తి భావంతో నికాసైన సివిలియన్ గా సాధారణ జీవనానికి ప్రతిబింబంగా మిగిలిన అతను మరోవైపు కుళ్ళు పట్టిన వ్యవస్థలను చెండాడాడు. రాజీలేని తత్వంతో వక్ర మార్గాన పయనిస్తున్న వ్యవస్థలతో అంగబలం మరియు ఆర్థిక బలం పరమావధి అని భావించిన వారికి సింహ స్వప్నంగా నిలిచిన ధిశాలి బహుజన దిగ్గజం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట గ్రామ మాజీ సర్పంచ్ నడికుడి యాదగిరి కావడం విశేషం.
సమస్య ఏదైనా, సవాల్ ఏదైనా గుండె ధైర్యంతో, దేశభక్తి ప్రధాన కాంక్షతో, సంకల్ప శుద్ధితో కథన రంగంలో దుమికి విజయం సాధించడం ద్వారా సభ్య సమాజంలో ఒక రోల్ మోడల్ గా నిలవడం ఆషామాషి కాదు. అలాంటి అరుదైన సమకాలీన రాజకీయ నాయకులలో ఈ వైమానిక దళ మాజీ పైలట్ ఇంజనీర్ నడికుడి యాదగిరి కావడం విశేషం. వాస్తవానికి కన్న ఊరి కోసం, జన్మభూమి కోసం తన వంతు ఉడత భక్తిగా ఏదైనా చేయాలి అనే దృఢ సంకల్పంతో రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆ మాజీ వైమానిక దళ సాంకేతిక ఇంజనీర్ మొట్టమొదటి ప్రయత్నంలోనే బడంగ్పేట సర్పంచ్ గా విజయ దుదుంబి మోగించారు. దశాబ్దాలుగా బడంగ్పేటలో పాతుకుపోయిన వక్రగతి పెట్టిన వ్యవస్థలను గాడిన పెట్టే ప్రయత్నించడం జరిగింది. అవినీతి రహిత వ్యవస్థకు తెరలేపడం ద్వారా అందరితో ఔరా అనిపించుకోవడం నడికుడి యాదగిరి వంతు అయింది. సర్పంచ్ గా పనిచేసిన హయాంలో బడంగ్పేటను ఒక స్వర్ణయుగంగా తీర్చిదిద్దారు అనడం అతిశయోక్తి కాదు. రోడ్డు, మంచినీరు, డ్రైనేజ్, దేవాలయాలు, వీధి లైట్లతో పాటు అభివృద్ధి, సంక్షేమ రంగాలలో అవినీతి రహితం వ్యవస్థలో భాగంగా పరుగులు పెట్టి దీన్ని చరిత్ర యాదగిరిది కావడం విశేషం. సంపద సృష్టికి బీజం వేసిన ఘనత కూడా ఆయనదే. అదేవిధంగా అక్రమంగా సంపాదించే డబ్బును కాలదండిన చరిత్ర కూడా నడికుడి యాదగిరిది కావడం మరొక విశేషం. కాలక్రమంలో సామాన్యమైన జీవితాన్ని గడుపుతూ ఆ రోజుకు ఈ రోజుకు కూడా ఆడంబరాలకు పోకుండా వృత్తిరీత్యా వైమానిక దళ శాఖలు లెక్కకు మిక్కిలి మెడల్స్ మరియు అవార్డులు సాధించిన నేపథ్యం ఒకవైపు, రాజకీయ రంగంలో కూడా విలువలకు పెద్దపీట వేస్తూ సభ్య సమాజానికి దిక్సూచిగా నిలిచిన వైనం మరొక వైపు నడికుడి యాదగిరి కీర్తి కిరీటంలో కలికితురాయిగా మిగిలింది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలో ప్రపంచంలోనే మేటిగా నిలిచిన వైమానిక రంగం, జన్మభూమి కోసం అడిగిన రాజకీయ రంగం, సమాజ ఉద్ధరణే లక్ష్యంగా ఆసక్తి కనబరిచిన సేవారంగం, దైవ చింతనతో అడుగులు పడిన ఆధ్యాత్మిక రంగం మరోవైపు అమిత ప్రభావం చూపిన నేపథ్యంలోనే ఏ రంగంలో అడుగుడినప్పటికీ నడికుడి యాదగిరి తనదైన ప్రత్యేక ముద్రను చాటుకున్నారు. ఈ పరిణామ క్రమంలోనే నడికుడి యాదగిరితో HRISHI TV9 ప్రతినిధుల బృందం ముఖాముఖి.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బడంగ్పేట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనం ఒక విలక్షణమైన దేశభక్తితో కూడిన మరియు ఎయిర్ ఫోర్స్లో పనిచేసి సేవలు అందించడమే కాకుండా రాజకీయ మరియు సేవా రంగాల్లో కూడా విభిన్నమైన సేవలు అందిస్తున్న సమాజానికి మన నడుకుడి యాదగిరి గారితో ఉన్నాము. వారు ఒక సీనియర్ కూడా. ఈ సందర్భంగా వారి రాజకీయ మరియు వైమానిక సేవారంగ మరియు సేవ ఇప్పుడున్న సర్వీస్ ప్రస్థానంలో సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం. యాదగిరి గారు, చెప్పండి మీ ప్రస్థానం.
నేను ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన వ్యక్తిని. ఈ గ్రామంలో నా విద్యా అనంతరము భారతీయ వాయుసేనలో ఫ్లైట్ టెక్నీషియన్గా, ఫ్లైట్ ఇంజనీర్గా నా సేవల్ని 15 సంవత్సరాలు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఇవ్వడం జరిగింది. I worked on different aircrafts and aeroplanes, helicopters. Entire my 15 years of service, I spent it for my motherland, for my India. Every nook and corner of an India I had been to. I worked on the different combatant aircrafts. I backed the best technician of the Air Force, entire in Indian Air Force. ఆ తర్వాత విభిన్నమైన విలక్షణమైన అవార్డ్స్ను కూడా ఎయిర్ ఫోర్స్లో తీసుకోవడం జరిగింది. 15 సంవత్సరాల అనంతరము నేను రిటైర్మెంట్ తీసుకున్నా, పెన్షనర్ను. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్ అయినప్పుడు సర్పంచ్కి నిలబడ్డా. ఒక మంచి మెజార్టీతోని నేను సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది.
అంటే మీరు ఒక ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎయిర్ ఫోర్స్లో మీరు పనిచేసి ఉన్నారు. ఆ రంగం వేరు, అందులో కూడా టెక్నికల్ ఫీల్డ్లో చేశారు అక్కడ. అలాంటిది మీరు రాజకీయ రంగాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
ఈ గ్రామంలో పుట్టిన బిడ్డగా ఈ గ్రామంలో ఏవైతే మౌలిక వసతులు కొరవడినాయి, సిటీకి అతి సమీపంలో ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గ్రామము కొట్టుమిట్టాడుతున్న లేమి ఏదైతే మౌలిక వసతులు లేమి ఉన్నదో ఆ బాధ్యతల్ని నా భుజస్కంధాల మీద వేసుకొని ఈ గ్రామంలో ఒక పుట్టిన బిడ్డగా ఈ గ్రామానికి సేవ చేయాలనే భావంతో మాత్రమే నేను రావడం జరిగింది. 2001లో సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. నాకున్న టీం కూడా, గ్రామ పంచాయతీ నా పాలకవర్గం కూడా నాకు సహకరించడం జరిగింది. ఇందులో భాగంగా ఒక 5 సంవత్సరాలు ఈ గ్రామానికి మా శక్తి వంచన మేరకు ఏవైతే మౌలిక వసతుల కల్పనలో నేను వచ్చినప్పుడు ఒక టార్ రోడ్ లేదు, ఒక సిమెంట్ రోడ్ లేదు, ఓవర్ హెడ్ ట్యాంక్స్ లేవు, ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు, లో వోల్టేజ్ ప్రాబ్లము, 3 ఫేస్ కరెంట్ లేదు. ఈ ఉన్న 5 ఏళ్ళ పీరియడ్లో నా పాలకవర్గం సహకారంతో నేను బ్రహ్మాండమైన వసతిని కల్పించడం జరిగింది. గ్రామాన్ని ఒక అత్యుత్తమమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ
అంటే ఎయిర్ ఫోర్స్ అనేది ఒక క్రమశిక్షమైన, ఇది ఒక వరల్డ్లోనే ఒక పేరెన్నికగన్న ఆర్గనైజేషన్. అలాంటి సంస్థలో ఒక మంచి ఒక వెల్ డిసిప్లిన్డ్గా ఉన్న మీరు ఈ రాజకీయ రంగంలో మీరు ఎట్లా ఇమడగలిగారు?
5 సంవత్సరాల పీరియడ్లో ఎన్నో ఒడిదుడుకుల్ని చూసినాము. ఈ 5 ఏళ్ళ కాలపరిమితి లోపల రాజకీయ వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టిపోయిందో అని కూడా చూసినాము. ఈ గంజాయి వనంలో ఒక తులసి మొక్క లేక ఈ గ్రామ పంచాయతీ పనిచేసింది. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాము. చెక్ పవర్లు అది ఇది అనుకుంటే ఎంతో చేసినాము. నాకున్న వసతుల మేరకు, నాకున్న పవర్స్ మేరకు ఎవరికి కూడా తల వంచకుండా, ఏ ప్రలోభాలకు కూడా తల వంచకుండా గ్రామ పంచాయతీని సరి అయిన దిశలో నడిపిస్తూ ఈ గ్రామానికి సుమారు ఇవాళ వందల కోట్ల ప్రాపర్టీలు ఉంటాయి. బహుశా రాష్ట్రంలో ఏ సర్పంచ్ కూడా చేయలేదనుకుంటా. అటువంటి కాలనీలలో ఏవైతే అమ్యూనిటీస్ 10% అమ్యూనిటీస్ కావాలో వాటిని సర్పంచ్ గ్రామ పంచాయత్ బడంగ్పేట్ పేరు పైన అఫీషియల్గా లీగల్గా ఆ వందల కోట్ల ప్రాపర్టీలను నేను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. ఇవాళ కాలనీలలో వెలిసిపోయినాయి. అప్పట్లో ఓన్లీ లేఅవుట్లే ఉండే. ఇవాళ కాలనీలలో అందరు కూడా వచ్చేసిండ్రు, ఫుల్ అయిపోయినాయి కాలనీలు. ఉన్న మేము ఇచ్చిన ఆ ప్లేస్లలో ఏదైతే మేము రిజిస్ట్రేషన్ చేసి పెట్టినామో ఆ టెంపుల్, అక్కడ టెంపుల్స్ కట్టుకోవడం జరుగుతున్నది, కమ్యూనిటీ హాల్స్ కట్టుకోవడం జరుగుతున్నది, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్స్ కట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్లేస్ ఉన్నది, అక్కడ ప్లేస్ ఉన్నది, ప్లేస్ ఇచ్చినాం కాబట్టి వాళ్ళ కాలనీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు అక్కడ. సో ఈ పంచాయతీ పాలకవర్గము నేను కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రలోభాలకే కానీ దేనికి కూడా తల వంచకుండా నిష్కల్మషంగా ఈ గ్రామానికి సేవ చేయడం జరిగింది. ఒక అత్యుత్తమమైన గ్రామ పంచాయతీగా అప్పట్లో మన్ననలు పొందింది. ఇక్కడ జార్ఖండ్ నుంచి పంచాయతీరాజ్ మినిస్టర్స్ వాళ్ళ స్టాఫ్ అంతా ఏమవుతుంది బడంగ్పేటలో అని ఒకసారి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. డీజీపీస్ స్టేట్స్ నుంచి కలెక్టర్లు కూడా మా గ్రామాన్ని, చాలామంది కలెక్టర్లు డీజీపీలు కూడా మా దగ్గర రావడం జరిగింది. నాతో మమేకమై నాతో నా క్యాబినెట్లో మా గ్రామ పంచాయతీలో కూర్చోవడం జరిగింది. నేను కూడా వాళ్ళతో మాట్లాడినా, నా కమిటీ నా పంచాయతీ పాలకవర్గంతో సహా అందరితో కూర్చొని మేము మాట్లాడినాము. అట్లా ఆ దిశలో ఈ గ్రామాన్ని తీసుకెళ్ళినాం ముందుకు మేము.
అంటే మీకు రాజకీయాల్లో పూర్వ అనుభవం ఏమన్నా ఉందా? దీని మీద ఎట్లా మీకు ఆసక్తి పెరిగింది?
గ్రామ పంచాయతీకి సంబంధించినంత మటుకు రాజకీయాలకు నేను దూరమైన వ్యక్తిని. ఒక సిన్సియర్ సోల్జర్గా, ఒక ఆఫీసర్గా నేను వాయుసేనలో పనిచేసిన వ్యక్తిని. క్రమశిక్షణ అనేది మాకు ముందు నుంచి వచ్చి, మా తండ్రి కూడా మాకు క్రమశిక్షణ నేర్పించిండు. నేను జాయిన్ అయినాక కూడా ఎయిర్ ఫోర్స్లో కూడా అదే క్రమశిక్షణతో మేము ఉన్నాం అక్కడ 15 సంవత్సరాలు. బయటకు వచ్చినాక కూడా అదే క్రమశిక్షణతోని సమయానికి విలువిస్తూ మాకున్న అవకాశాల మేరకు మాకున్న ఉపాధి కల్పననే కానీ, గ్రామస్తులకు వర్మి కంపోస్ట్ లాంటి ఉపాధి కల్పనలే కానీ చాలా పనులు చేసినాము. ఎక్కడ కూడా వ్యవస్థకు మేము ఎక్కడ కూడా తలవంచి కాకుండా, ఎవరికో వ్యక్తులకు తలవంచకుండా గ్రామ పంచాయతీకి సంబంధించినంత మేరకు నా గ్రామానికి సేవ చేయాలి, నా ప్రజలకు సరి అయిన వసతులు కల్పించాలి. నా గ్రామ ప్రజలు ఇవాళ చాలా వసతులకు దూరంగా ఉన్నారు. విసిరి వేయబడ్డ అతి సమీపంలో, సిటీకి అతి సమీపంలో ఉన్న ఈ గ్రామము ఒక కుగ్రామంగా ఉండే గ్రామాన్ని ఒక మౌలిక వసతులను కల్పించాలి అనే ధ్యేయంతో, ఆ భావనతోనే అహర్నిశలు మేము పనిచేసినాము. నిజంగా ఈ గ్రామానికి ఉత్తమమైన సేవలను ఇచ్చినాము. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఏ వ్యక్తులకే కానీ దేనికి కూడా తల వంచకుండా ఒక దిశానిర్దేశం చేసినాము. ఇవాళ సర్పంచ్ పదవి అంటే ఏ విధంగా ఉంటుంది, గ్రామ పంచాయతీ పాలన ఏ విధంగా ఉంటుంది, ఇవాళ పబ్లిక్ చూపించినాము, మండల్కు చూపించినాము, జిల్లాకు చూపించినాము, రాష్ట్రానికి కూడా చూపించినాము మనం. సో ఆ దిశలో మనము సిన్సియర్గా నేనే కాదు, నాతో ఉన్న ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ అందరూ కూడా సహకరించారు నాకు. మేము అనుకుంటుంటే అందరం కలిసికట్టుగా పనిచేస్తుంటే వాళ్ళందరికీ ఉన్నాయి, మీకు ఉన్నాయి, మా పార్టీలు ఉన్నాయి, పార్టీలను పక్కకు పెడదాం. ఎప్పుడైతే గ్రామ పంచాయతీకి ఎంటర్ అవుతామో ఒక కుటుంబ సభ్యులు లేక పనిచేద్దాం అనుకున్నామో అదే దిశలో మేము ప్రయాణం చేసినాము. 5 ఏళ్ళు కూడా ఆ విధంగా ప్రయాణం చేసేసి ఈ గ్రామానికి అత్యుత్తమైన సేవలను అందించేసి మౌలిక వసతులే కాదు, ఇవాళ పరిపుష్టి అయిన గ్రామ పంచాయతీని, అధిక లాభాలతో తీసుకొచ్చిన గ్రామ పంచాయతీని, అధిక నిధుల్ని గ్రామ పంచాయతీకి కట్టబెట్టిన గ్రామ పంచాయతీని తీర్చిదిద్దినాము. ఇవాళ వందల కోట్ల ప్రాపర్టీలు ఉంటాయి ఈ గ్రామంలో. దేవాలయాలు భ్రష్టు పట్టిపోయినాయి. ఆ దేవాలయాలు పందులు కుక్కర్లు బొర్లే దేవాలయాలు అయినాయి. గ్రామ దేవతల టెంపుల్స్ ఈ గ్రామం ఉద్భవించినప్పటి నుంచి ఉన్న గ్రామ దేవతలను నిర్లక్ష్యం పాలైపోయినాయి. కొంతమంది నిధులు నిక్షేపాలు దొరుకుతాయేమో అని పెకిలించడం జరిగింది. అటువంటి దేవాలయాలను ఒక 5-6 దేవాలయాలను దత్తత తీసుకోవడం జరిగింది. సుమారు 70 లక్షల రూపాయలను ఆ దేవాలయాలకు ఖర్చు పెట్టేసి ఇవాళ అత్యుత్తమంగా తీర్చిదిద్దినాం ఆ దేవాలయాలను కూడా.
అంటే ఇప్పుడు మీ వ్యవహార శైలి ఉండొచ్చు, మీ నైజం ఉండొచ్చు, చూస్తుంటే మీరు ఈ రాజకీయ రంగంలోకి ఒక సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఒక డిఫరెంట్ వాతావరణం కనిపిస్తుంది. మీకు ఉన్న బెదిరింపులు కావచ్చు, సతాయింపులు కావచ్చు, అధికారిక లేదా రాజకీయ పరంగా ఇబ్బందులు కావచ్చు, ఏ రేంజ్లో ఉండేవి?
చూడండి, వ్యవస్థ ఇది. ఈ రాజకీయ వ్యవస్థల ఇచ్చి పుచ్చుకోవడాలు జరుగుతాయి, పెద్దవాళ్ళ ఒత్తిళ్ళు ఉంటాయి. ఆ ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినాయి, బెదిరింపు వచ్చినాయి, బెదిరింపు కాల్స్ వచ్చినాయి, అన్నిటికీ కూడా తట్టుకున్నాము. ఈవెను ఏ వ్యక్తి ఏ సర్పంచ్ కూడా చేయలేని పనుల్ని వందల కోట్ల ప్రాపర్టీలను ఇవాళ ఎక్కడ కూడా ముట్టుకోకుండా, దేనికి ఆశపడకుండా నా గ్రామం డెవలప్మెంట్ అని అహర్నిశలు పనిచేసిన వ్యక్తికి ఒక చెక్ పవర్ని తీసేసి ఒక ఆఫీసర్ను నాకు అటాచ్ చేయడము అత్యంత బాధాకరమైన విషయం అది. మళ్ళీ నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా పైన నా పైన ఎంక్వైరీ పెట్టండి అని చెప్పి పెట్టించుకున్న సందర్భము. ఆ పెట్టించుకున్న సందర్భంలో మళ్ళీ నేను పునీతునిగా బయటికి రావడము, వ్యవస్థ మీద విసుగొచ్చింది, బాధేసింది. ఒక 14 సంవత్సరాలు ఈ రాజకీయాలు వద్దు అని అనుకున్న ఒక 13-14 ఏళ్ళు సంవత్సరాలు స్తబ్దతగా ఏది పట్టించుకోకుండా ఊళ్ళో ఉన్నా. కానీ ఒక వ్యక్తి అన్ని తెలిసినవాడు ఇంట్లో సప్పుడు దాకా కూర్చోవడం, కళ్ళ ముందు అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాక్రాంతం అవుతున్నాయి, దేవాలయాల భూములు అక్రమంగా అన్యాక్రాంతం అయిపోయింది, సప్పుడు దాకా ఇంట్లో పండుకుంటే కూడా నా దేశానికే కాదు నా గ్రామానికి నేరం చేసిన వాడిని అయితా అని చెప్పి బాధపడుతున్న సందర్భంలో ఇవాళ మా మహేశ్వరం నియోజకవర్గ contested MLA incharge Bharatiya Janata Party కార్యవర్గ సభ్యులు వారు నన్ను కలిసి, అన్న మీలాంటి వ్యక్తులు భారతీయ జనతా పార్టీకి అవసరం ఉన్నది, మీ సేవలు అవసరం ఉన్నాయి, నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్న పార్టీలోకి అన్న మా అన్నగారి చెప్పినందువల్ల ఆయన భావాలకు అనుగుణంగా ఆయన కింద పనిచేయాలని, ఆయనను ఒక ఎమ్మెల్యేగా తీసుకురావాలని అహర్నిశలు మేము పనిచేస్తున్నాము. పార్టీలోకి, భారతీయ జనతా పార్టీలోకి శ్రీరాములు అన్నగారి ఆదేశాల మేరకు నేను రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో నా సేవల్ని నేను కొనసాగిస్తున్నాను. ఇప్పుడు
అంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు ఈ బడంగ్పేట సంబంధించి గుర్తుంచుకోదగ్గ మైల్ స్టోన్స్ ఏంటి డెవలప్మెంట్స్ పరంగా?
అప్పట్లో ఒక 15-16 కోట్ల ఆస్తుల్ని ఈ గ్రామానికి కట్టబెట్టిన, ఒక రాష్ట్రానికి సంబంధించిన అధినేతలు నా గ్రామానికి రావడము, నా గ్రామాన్ని ఏ దిశలో ఈ సర్పంచ్ పాలకవర్గం ఏ దిశలో ప్రయాణం చేస్తున్నారు, ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారు, టీవీలలో కార్యక్రమాలలో రావడము, గ్రామ ప్రజలు సహకారము, ఈ పెద్దల గ్రామ పెద్దల సహకారము, ఈవెన్ మాజీ సర్పంచ్ల దగ్గర నుంచి కూడా నాకు సహకారం ఉండే, అందరితోని మమేకమైపోయినాము. ఈ గ్రామాన్ని ఒక అభ్యుదమైన పథంలో, ఒక పురోగమైన పథంలో దీన్ని పయనింపజేసినాము. గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు నడికుడి యాదగిరి అంటే ఏంది అనేది. ఇవాళ దిగిపోయినప్పుడు 5 ఏళ్ళు నేను పరిపాలన చేసి దిగిపోయినప్పుడు నాకు అదే బండి, ఇదే ఇల్లు, నా జీవన గమ్యము నాది ఈ విధంగానే ఉంటుంది. నేను ఎక్కడ వందల కోట్లు సంపాదించుకోలేదు. ఒక సామాన్యమైన వ్యక్తిని ఏ విధంగా నేను సర్పంచ్గా అయినో ఈరోజు కూడా అదే సామాన్యమైన వ్యక్తిగా, నాకు ఒక కారు కూడా లేదు, ఏది లేదు, ఒక సామాన్యమైన వ్యక్తిగా నేను భారతీయ జనతా పార్టీలో నా సేవల్ని నేను కొనసాగిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబీసీ సెల్ ఎంబీసీ కో కన్వీనర్గా మీ రోల్ ఏంటి?
అన్న, మాకు భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణమైన పార్టీ. అది ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు ఇలా ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తున్న వ్యక్తి. అన్ని దేశాలు, ప్రపంచం నలుమూలల ప్రతి దేశం కూడా ఇవాళ భారతదేశం వైపు చూసే దిశలో ప్రధానమంత్రి గారు పయనిస్తున్నారు. ఆయన ఒక ఐకాన్ ఈ దేశానికి, ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా రోల్ మోడల్గా ఆ పనిచేస్తున్న ప్రధానమంత్రి గారి ఆర్డర్లో మా నియోజకవర్గం శ్రీరాములు గారి ఆయన భావాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీలో ఒక క్రమశిక్షణమైన సైనికునిగా నా శక్తి వంచన మేరకు ఇవాళ ఈ మహేశ్వరం నియోజకవర్గంలో పనిచేస్తూ ఇంకా మున్ముందుకు తీసుకెళ్తాము. ఇవాళ రేపు రాబోయే ఎన్నికల్లో, రేపు రాబోయే భారతీయ నార్మల్ ఎన్నికల్లో అందల శ్రీరాములు గారిని ఎమ్మెల్యేగా ఎన్నిక చేసే దిశలో నా వంతు ఎంత సహకారం కావాలనో నా గుడ్ విల్ను నేను వెచ్చిస్తా. వ్యక్తిగతంగా నాకున్న ఏదైతే గుడ్ will ఉన్నదో ఇవాళ అంతా దారపోస్తామో. నేనే కాదు, నాలాంటి సైనికులు చాలామంది ఉన్నారు. ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీని రెపరెపలాడించేందుకు శ్రీరాములు గారిని ఎన్నిక చేసేందుకు ఎమ్మెల్యేగా ఆయనను పదవిలో కూర్చుండబెట్టేంత వరకు సైనికునిగా నిరంతరంగా నేను పనిచేస్తానని తెలియపరుస్తున్నాను.
మీ చిన్నప్పటి బాల్యం నాటి బడంగపేటని ఇప్పుడు ఆధునిక బడంగపేటని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇవన్నీ వ్యవసాయ క్షేత్రాలు. బడంగపేట అంటే ఒక వ్యవసాయ క్షేత్రము. పచ్చదనం ఉండే, పశువులతోని ఆడుకునే వ్యక్తులము, వ్యవసాయం దారులతోని అలా ఇక్కడ ఆటపాటలు ఆడుకునే వ్యక్తులు. మా బాల్యం అంతా మా మితు ఎక్కడున్నాయి, సిటీకి దగ్గర ఉన్నాయి ఈ ప్రాంతాలు. ఇవాళ వ్యాపార కేంద్రాలు అయిపోయినాయి, కాంక్రీట్ జంగల్స్ అయిపోయింది. ఇలా ఎక్కడ పోయినా బడంగపేటలో చుట్టుముట్టు ఉన్న 150 కాలనీలు అయిపోయినాయి. ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో బడంగపేట అనేది ఒక కుగ్రామం కాదు, ఇవాళ ఒక పెద్ద పట్టణం అయిపోయింది. ఇవాళ పట్టణీకరణ జరిగింది ఇక్కడ బడంగపేటలో. ముఖ్యమైన కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయమే కానీ మున్సిపల్ కార్పొరేషనే కానీ అయిపోయింది. ఇవాళ పెద్ద పట్టణంగా వెలిసింది బడంగపేట. ఇవాళ అప్పటికి ఇప్పటికి తలుచుకుంటే ఇది నా గ్రామమేనా అనిపిస్తున్నది ఇప్పుడు. ఆశ్చర్యకరమైన పరిస్థితి.
ఒక క్రమశిక్షణ కలిగిన భారత పౌరుడిగా వైమానిక సేవా దళ రంగంలో దళంలో చేశారు. ప్లస్ ఇక్కడ పొలిటికల్గా సిచ్యువేషన్ చూశారు. ఇటు ఆధ్యాత్మిక పరంగా, ఇటు పొలిటికల్గా, ఇటు సేవా పరంగా కూడా ఎన్నో చేశారు, చేస్తున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ వ్యవస్థ ఒక క్రమశిక్షణతో ఉండాలి, బాగుపడాలంటే మీరు ఇచ్చే సలహా ఏంటి? యూత్కి కావచ్చు, సమాజానికి కావచ్చు.
అన్న ఇప్పుడు రాజకీయం మీకు అందరికీ తెలిసిందేనా, రాజకీయాలు ఏ విధంగా నడుస్తున్నాయి. నేను సర్పంచ్గా ఎన్నికైనప్పుడు నేను ఒకటే అన్నా, నా ఎన్నికలో నేనైతే డబ్బులు ఇవ్వలేను, నా మీద అభిమానం ఉంటే ఓటేయండి, నా సేవలు కావాలంటే నేను మీకు పని చేయాలంటే నేను 24 గంటల వర్కర్ని అవుతాను, నేను మాత్రం డబ్బులు ఇవ్వను, ఓపిక నా మీద నమ్మకం ఉంటే ఓటేయండి అన్నాము. ఆ విధంగా మేము ప్రయాణం చేసినాము. వ్యక్తులు నా గురించి తెలుసు, నేను ఎటువంటి వ్యక్తిని, నేను ఏం సేవలు అందిస్తా. నేను ఒకటే అన్నా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను 24 గంటల వర్కర్ని అయితే నాకు ఫోన్ చేయండి, మీ ఇంటి ముందు వాలిపోతా, మీ ప్రాబ్లమ్స్ ఏందో నేను సాల్వ్ చేస్తా అన్న చందం ఉండే అప్పట్లో. ఇప్పుడు అది లేదు. Everything is counted in the terms of cash. ఒక సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే ఎంపీ వరకు కూడా ఇవాళ డబ్బులు ఇచ్చేసి ఎన్నిక కావడం జరుగుతుంది. వ్యవస్థ అట్లా అయిపోయిందండి. ఓటర్లు అట్లనే అయిపోయినారు, రాజకీయ నాయకులు కూడా అట్లే అయిపోయినారు. ఓటర్లు చేంజ్ కావాలి. ఓటర్లు అంత ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయినారు ఇవాళ, అయినా కానీ ప్రలోభాలకు లొంగుతున్నారు. ఎంత ఇస్తారు? బీజేపీ వాళ్ళు ఎంత ఇస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇస్తారు, మీరు ఎంత ఇస్తారు, మీరు ఎంత ఇస్తారు అనే స్థాయికి దిగజారిపోయారు ఓటర్లు. ఓటర్లు చేంజ్ కావాలి. అంతా ఎడ్యుకేటెడే అయినా డబ్బులకు ఆశిస్తున్నారు ఓట్లు ఇస్తేందుకు. ఎవరైనా డబ్బులు ఇస్తానికి వస్తే చెప్పండి, మీరు నిష్కర్షగా చెప్పండి, మాకు డబ్బులు వద్దు ఓటేస్తామని చెప్పండి. మీకు చదువుకున్న వాళ్ళంతా, చదువుకున్న వాళ్ళు కూడా మన ఎమ్మెల్సీ ఎన్నికలు అయింది, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే అంతా పిల్లలు ఎవరుంటారండి పట్టభద్రులలో? ఎంటెక్ పిల్లలు ఉన్నారు, బీటెక్ పిల్లలు ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వాళ్ళు కూడా అడగడం జరుగుతున్నది, అన్న మాకు ఏమిస్తారు, నా వెనక 20 మంది ఉన్నారు, మీరు మాకేమిస్తారు అంటే దిగజారిపోయిన వ్యవస్థల ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా వాళ్ళ ఆత్మల్ని, వాళ్ళ బాడీలను, వాళ్ళ అంతరాత్మను కూడా అమ్ముకునే స్థితికి దిగజారిపోయిన దేశం ఎట్లా బాగుపడుతుంది? దేశం బాగుపడాలంటే ఓటర్ చేంజ్ కావాలి మొదలు. ఓటర్ చేంజ్ అయితే వ్యవస్థ చేంజ్ అవుతుంది. వ్యవస్థ చేంజ్ అయితే గ్రామాలు, పట్టణాలు అన్నీ అభివృద్ధి చెందుతాయి. ఈ రాష్ట్రం చేంజ్ అవుతుంది, దేశం కూడా చేంజ్ అవుతుంది. అందుకే ఓటర్లు మాత్రం చేంజ్ కావాలి. ఓటర్లు చేంజ్ కావడం కాదు, ఓటర్లే తిరగబడాలి డబ్బులు ఇస్తా అంటే. సరి అయిన నాయకుడిని ఎన్నుకోనాలి. ఎవరు మనకు సేవ చేస్తారు, ఎవడు కమర్షియల్, ఎవడు భ్రష్టు పట్టిస్తాడు, ఏ వ్యక్తి వ్యక్తిగతం ఏంది, ఎటువంటి వ్యక్తి అనేది తేల్చుకోవాలి. ఆ దిశలో ఓటర్లు ప్రయాణం చేయాలి మొదలు. అది నేను కోరుకునేది.
ఒకటి చివరిగా మీ కుటుంబ నేపథ్యం ఒకటి, తర్వాత మీది వ్యవసాయ కుటుంబమా?
లేదంటే మాది పాల వ్యాపారం. యాక్చువల్గా మాకు వ్యవసాయ భూములు లేవు, ఓన్లీ పాల వ్యాపారం మీద మా ఫాదరు నడిపిస్తుండే. నేను కూడా పాల వ్యాపారం చేసిన, నేను కూడా సైకిల్ మీద పాలు తీసుకొని పోయి స్కూల్కి పోయి కాలేజీకి పోయి పాలు సప్లై చేసి కాలేజీకి పోయిన సందర్భం నాది.
అప్పట్లో మీ బాల్యంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉండేది? ఎందుకంటే మన మాజీ హోంమంత్రి దేవేందర్ గౌడ్ గారిది ఫస్ట్ 10 years తర్వాత ఫస్ట్ బయటకు వచ్చి మాట్లాడాడు. ఆయన చిన్నప్పుడు ఆయన బాధలు చెప్పాడు బాలాపూర్ ఇవన్నీ. మీ ఎక్స్పీరియన్స్ ఏంటి దాంట్లో, ఎట్లుంటే బాగుంటుంది?
బడంగ్పేటలో ఉన్న పాఠశాలకు అప్పట్లో ఒక చిన్న పాఠశాల ఉన్న గ్రామ కంఠమంతా దాన్ని భ్రష్టు పట్టించేసారు. ఇవాళ పాఠశాలకు సరియైన వసతులు లేవు అప్పట్లో. మా బాల్యంలో మేము చదువుకున్న పీరియడ్లో ఒక గురువుకు ఒక విలువ ఉంటుండే. మేము స్కూల్ అయిపోయినాక మేము ఎక్కడ ఆడుకుందామంటే మా టీచర్ వస్తుందంటే ఆయనతో భయపడేది, మేము దాక్కునేది, మేము భక్తి భావం ఉండే గురువు అంటే. ఇవాళ క్రమేపీ పోయింది, ఆ వ్యవస్థ పోయింది. ఇవాళ టీచర్లే పిల్లలకు భయపడే పరిస్థితికి వచ్చేసింది. విద్యా ప్రమాణాలు దిగజారిపోయినాయి. ఇవాళ సరస్వతి శిశు మందిర్ స్కూల్ బడంగ్పేటలో ఉంటుంది. అప్పట్లో 750 మంది పిల్లలు ఉండే, మళ్ళీ 70 మంది పిల్లలకు వచ్చింది. నాకు ఆ బాధ్యతలను అప్పచెప్పారు కార్యదర్శిగా. 3 దఫాలుగా నేను ఏకగ్రీవంగా కార్యదర్శిగా ఆ స్కూల్కు నేను ఎన్నిక కావడం జరిగింది. నా సేవలను ఇవ్వడం జరిగింది. 70 మంది పిల్లల నుంచి ఒక 600 మంది పిల్లల్ని మళ్ళీ నేను రిస్టోర్ చేసిన ఆ స్కూల్కు ఒక 60-70 లక్షలు ఒక 2 రోజులు తిరిగినాము. తిరిగి ఒక 60-70 లక్షలు వసూలు చేసినాము, దాతల ద్వారా వసూలు చేసినాము. ఒక ఫస్ట్ ఫ్లోర్ వేయించినాము. మళ్ళీ ఇక ఎప్పుడు నేను ఎందుకు ఉండాలని నేను నా అంతలో నేనే కొద్దిగా విరామం తీసుకోవడం జరిగింది మొన్న.
ఇదే ఆంధ్ర బ్యాంక్లో ఆ స్కూల్కు సంబంధించి ఒక 70-80 లక్షలు మళ్ళీ స్కూల్ పేరు మీద డిపాజిట్ చేసినాము. ఇవాళ సరస్వతి శిశు మందిర్ స్కూల్లో ఒక హైందవ సంస్కృతి సాంప్రదాయాలకు దేశభక్తికి నిలయమైన ఆ స్కూల్ను ఇవాళ రెండో ఫ్లోర్ అక్కడ మా కమిటీ మెంబర్ స్థానిక నేతలు అక్కడ వేయడం జరుగుతుంది. తీసుకెళ్ళినాము. ఏ చదువు అంటే ఏ విధంగా ఉంటుంది, సరస్వతి అమ్మవారికి నిలయమైన ఆ తల్లి సేవలు సమాజంలో ఏ విధంగా ఉండాలి, పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి. చదివే కాదు, సంస్కృతి ఒకటే కాదు, చదువు ఒకటే కాదు, సంస్కృతి ఉండాలి, సాంప్రదాయం ఉండాలి, దేశభక్తి కూడా రంగడించిపోయాలి విద్యార్థులకు. అటువంటి సంస్థ సరస్వతి శిశు మందిర్లో బాగా సేవ చేసే భాగ్యం 3 దఫాలుగా నాకు కలిగింది. ఆ పిల్లల్ని ఆ విధంగా తీర్చిదిద్దినాము. ఇవాళ పాస్అవుట్ అయిన పిల్లలు పెద్ద పెద్ద స్థాయిలలో ఉన్నారండి. సరస్వతి శిశు మందిర్ స్కూల్ పిల్లలు పెద్ద పెద్ద స్థాయిలో ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, విదేశాలలో సేవలు చేస్తున్నారు. అటువంటి సంస్కృతి, దేశభక్తి, క్రమశిక్షణ కలిగిన ఎడ్యుకేషన్ మనం ఇవాళ అన్ని స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చేర్పించవలసిన అవసరం ఉన్నది.
ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత మనం అనేక రాజకీయ పరిణామాలు సంభవించినాయి, పెను మార్పులు కూడా. అయితే వచ్చే జనరల్ ఎలక్షన్స్లో మనం ఏమన్నా మార్పును చూడగలుగుతామా? మీ విశ్లేషణ.
రాష్ట్రము ఎప్పుడైతే విభజన జరిగిందో అధిక ధనవంతమైన రాష్ట్రం ఇది. నిధులు, నిక్షేపాలు, నియామకాలు అనే దానిపైనే మనము విభజన ఏర్పాటు చేసుకున్నాము. ఇవాళ నిధులు పోయినవి, నిక్షేపాలు పోయినవి, నియామకాలు పోయినవి, ఏది లేదు. గడిచిన 10 ఏళ్ళ పీరియడ్లో భారతీయ టీఆర్ఎస్ are BRS party అనేది భ్రష్టు పట్టిపోయింది. దేశాన్ని కొల్లగొట్టడం జరిగింది, రాష్ట్రాన్ని కొల్లగొట్టడం జరిగింది. 10 లక్షల మేర అప్పులను చేసి తలసరి ఆదాయం ఏదైతుందో ఇవాళ రోడ్డు మీదకి తీసుకొచ్చిన పరిస్థితి. దేశాన్ని ధనవంతమైన రాష్ట్రాన్ని అలా బీదరికంగా దేశం చేసి అప్పుల పాలు చేసేసి ఇవాళ నడి రోడ్డు పైన ఈ రాష్ట్రాన్ని విసిరి వేయబడ్డ టీఆర్ఎస్ గవర్నమెంట్కు సరి అయిన బుద్ధి చెప్పడం జరిగింది ప్రజలు. ఇవాళ రేపు రాబోయే పీరియడ్లో డబుల్ ఇంజన్ సర్కార్గా అక్కడ మా గవర్నమెంట్ ఉంది సెంట్రల్లో. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతోని ఎమ్మెల్యేలు గెలిచి రేపటి నాడు ఈ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇవాళ ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు. టీఆర్ఎస్ ఏం చేసిందో ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ ఏం చేస్తుందో కూడా ప్రజలకు తెలుసు. ఒక్కసారి అవకాశం ఇవ్వాలి బీజేపీ కూడా, ఏం చేస్తుందో బీజేపీ ఒకసారి ఇస్తేనే కదా, అవకాశం ఇస్తేనే కదా తెలిసేది ప్రజలకు. సో ఈసారి కంపల్సరీ కూడా ప్రజలందరూ తెలుసు. ఈ గ్రామంలో 400 సంవత్సరాల చరిత్ర కలిగిన లార్డ్ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది.
నిలబడు నిలబడు నిలబడు.
ఆ పక్కన కాశీబుగ్గ శివాలయం ఉంటుంది. ద్వంద్వాలయాలు, వైష్ణవాలయము శివాలయం అనేది చాలా అరుదు. ఈ గ్రామంలో ఇటువంటి రెండు ద్వంద్వాలయాలు ఉన్న టెంపుల్లో అతి విలువైన భూములుండే. 5 సంవత్సరాల నా కాల పరిమితి లోపల వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కొల్లగొట్టేందుకు చాలామంది ప్రయత్నాలు చేసిండ్రు. ఆ స్వామికి సేవకునిగా నేను ఎక్కడ కూడా కొనసాగించలేదు, వాళ్ళ ఆటలు నేను కొనసాగించలేదు. ఎక్కడ కూడా ఏ లేఅవుట్ కూడా నేను పర్మిషన్ ఇవ్వలేదు. ఆ దేవుని సేవకునిగా నేను పరిరక్షించడం జరిగింది. గర్వంగా చెప్తా నేను. దిగిపోయిన తర్వాత వీడు ఎప్పుడు చేస్తాడా, ఎప్పుడు దిగిపోతాడా అని కొంతమంది రాబందులకు ఉండే దిగిపోయినా నాశనం పట్టించేసారు వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని. బాధేస్తున్నది, ఒక సేవకునిగా, స్వామి సేవకునిగా బాధేస్తున్నది. ఇలా ఆదృతమైన కంఠంతో చెప్తున్నా. నా ఇంటి ముందు నుంచి కొద్దిగా ముందుకు పోతే శివాలయం, కాశీబుగ్గ శివాలయం ప్రాపర్టీ ఉంటుంది. ఇవాళ దానిపైన కూడా రాబందులు కొంతమంది కన్నేసిరని నాకు తెలుస్తున్నది, ఏదో అగ్రిమెంట్ చేసుకున్నారని తెలుస్తున్నది. ఇప్పటికైనా ఆ దేవుని భూమిని ఎట్లా కొల్లగొట్టడం అయిపోయింది. కమిషనర్ దగ్గరికి వెళ్ళినామండి. కమిషనర్ దగ్గరికి వెళ్ళేసి దేవాలయం ప్రాపర్టీ ఇది, endowment book of endowment records ప్రకారం ఇది దేవాలయం ప్రాపర్టీ. కమిషనర్ కూడా కాదన్నాడు. కాదని అంటే నాకు రిటర్న్లో ఇవ్వండి. This is I'm telling, this is the endowment property as per the book of records. This is the Lord Venkateswara Swamy temple is the book of records. It's endowment property. If you deny then give me in the return. అక్కడ చాలా మంది పోయినాం, లారీల మీద పబ్లిక్ తీసుకొని పోయి కమిషనర్కు నేను ఛాలెంజ్ చేసిన, ఇది నీ ప్రాపర్టీయా కాదా, నేనెవరు నీ సర్పంచ్ను, నీ భూమి ఎండోమెంట్ భూమి పరిరక్షకుడు నువ్వు కమిషనరు, నువ్వు చేయాల్సిన బాధ్యత నేను చేస్తున్నా, నువ్వెందుకు చేస్తలేవు? అప్పుడు ఉన్న హోమ్ మినిస్టర్ దేవేందర్ గౌడ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. నేను రిటర్న్లో తీసుకున్నా ఏమని, this is the endowment property of the Lord Venkateswara Swamy Badangpet temple. I'm directing the sarpanch and panchayat secretary not to give any permissions అని చెప్పడం జరిగి నేను రిటర్న్లో తీసుకున్నా. దాని ప్రకారం ఇక్కడ ఏ పర్మిషన్లు ఇవ్వలేదు, తొక్కి పెట్టేసిన వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని. తర్వాత నా కాల పరిమితి అయిపోయింది. ఈడ శివాలయం, ఇప్పుడున్న శివాలయంలో కూడా, కాశీబుగ్గ శివాలయంలో కూడా బోర్డులు వాతిపించిన ఎండోమెంట్ కమిషనర్తోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బోర్డులు వాతిపించిన ఇన్ బ్లాక్ అండ్ వైట్ ఏమని, this land belongs to endowment property as per the endowment records. Trespassers will be prosecuted if anybody enters in this. Land గ్రాబర్ను శిక్షించడం జరుగుతుందని బోర్డులు వాతిపించిన. ఇప్పుడు ఉన్న ఈ శివాలయం, కాశీబుగ్గ శివాలయంలో కూడా పశువుల కొట్టానికి రాపించిన భూమిలో, అక్కడ భూమిలో కూడా నేను ఎండోమెంట్ రికార్డు ప్రకారం కమిషనర్తోనే పాతిపించిన అఫీషియల్గా.
ఇవాళ బోర్డులు పోయినాయి, భూమి అన్యాక్రాంతం అయిపోయింది. ఇప్పుడు ఈ శివాలయం, కాశీబుగ్గ శివాలయం కూడా అన్యాక్రాంతం అవుతుందని తెలుస్తున్నది. అది ఆ దేవుడు ఎట్లా పరిరక్షించుకోలేదు తన భూముల్ని, కనీసం కాశీబుగ్గ శివాలయం ఆ శివుడన్నా తన భూమిని రక్షించుకోగలడని, దానికి కావలసిన శక్తి వంచన మేరకు మేము పాటుపడతామని. ఆ ఉన్న 14 ఏళ్ళు నేను ఏ రాజకీయం చేయలేదు, సప్పటిదాకా ఇంట్లో ఉన్నా నేను. ఇప్పుడు మళ్ళీ రాజకీయాలకు వచ్చినాము. భారతీయ జనతా పార్టీ తరఫున ఎంత అడ్డుకోవాలో అంత అడ్డుకుంటాం ఏమైనా అయితే అక్కడ మాత్రం. అది మీరు మీడియా పరంగా మీరు ఒక మూడవ కన్ను, మీడియా అంటే ఈ మన దేశానికి మన రాష్ట్రానికి మీరు ఒక మూడవ కన్ను, ఒక డేగ కన్ను లాంటి వ్యక్తులు, మీ సహకారం కూడా ఉండాలి. దాన్ని ఫ్లాష్ చేయండి, ఆ కాశీబుగ్గ శివాలయాన్ని పరిరక్షణ చేయండి. మీ వంతు సహకారంగా మాకు ఉండాలి. మేము కూడా శాయశక్తిలో ప్రయత్నిస్తాం. మా దేవుని ప్రాపర్టీ, మా శివుని ప్రాపర్టీ అందులో రక్షించుకునేందుకు మేము శాయశక్తిలో మేము భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఉంటుందండి ఈ విషయంలో.
ధన్యవాదాలు యాదగిరి గారు. సర్కార్ కృష్ణారెడ్డి, కె నందకుమార్తో కలిపి ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.